ఇన్స్పెక్టర్ గారండి, మీకు దండం పెడతానండి, మా మాస్టర్ గారిని వదిలేయండి.
చూడు బాబు, నేను త్వరలోనే వచ్చేస్తాను. అంతవరకు లక్ష్మీ టీచర్ మిమ్మల్ని చూసుకుంటూ పాఠాలు చెప్తుంది. మీరు బుద్ధిగా ఆవిడ చెప్పినట్టు వినండి. లక్ష్మి, నేను లేకపోయినా మనం ప్రారంభించిన ఈ ఉద్యమం ఆగిపోకూడదు. నేను నమ్ముకున్న ఆశయాలు నువ్వు చేపట్టి అందరినీ ముందుకు నడిపించాలి లక్ష్మి.
రాము, ఆడదాన్ని ఈ బాధ్యత భరించగలనా? నేను ఒక్కదాన్ని పూనుకున్నంత మాత్రాన నీ ఆశయాలను నెరవేర్చగలనా?
లక్ష్మి, సాధించాలనే సంకల్పం కంటే పవిత్రమైన పట్టుదల కంటే గొప్ప శక్తి ఏమీ లేదు. ఆ శక్తి నీలో ఉందని నాకు తెలుసు. నేను వచ్చేటప్పటికి నా ఆశయాలకు నువ్వు అందమైన రూపుదిద్దుతావని నాకు తెలుసు. నేను తిరిగి ఊరు వచ్చేటప్పటికి సాధించిన విజయంతో నువ్వు స్వాగతం చెబుతావని నా నమ్మకం లక్ష్మి. వెళ్ళొస్తాను.
నమస్తే మాస్టారు. నమస్కారం మాస్టారు. మాస్టారు నమస్తే. నమస్తే మాస్టారు. మాస్టారు నమస్తే.
న్యాయం కళ్ళు కప్పేసి హంతకుణ్ణి అనే ముద్ర వేసి చట్టం దృష్టిలో నన్ను నేరస్తుని చేశారు. అయినా లక్ష్మి నేను అనుకున్నది సాధిస్తుందని, నా లక్ష్యాన్ని నెరవేరుస్తుందని నా ఆశ.
మీ ఆశ నెరవేరుతుందని నమ్ముతున్నారా?
రాఘవయ్య లాంటి దుష్టశక్తులు నా దారుణమైన ఊర్లో లక్ష్మి గారు విజయం సాధించగలరంటారా?
మగవారైన మిమ్మల్నే దెబ్బతీసిన ఆ దుర్మార్గులు ఆడదైన లక్ష్మి గారిని వదిలిపెడతారా?
పట్టుదల, ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు ఎంతటి మహత్తరమైన విజయాన్నైనా సాధించవచ్చు. దానికి ఆడ మగ తేడా లేదు. లక్ష్మి తప్పక విజయాన్ని సాధించగలదని నాకు తెలుసు. సాధించిన విజయంతో నా కోసం స్టేషన్లో ఎదురు చూస్తుందని నా నమ్మకం.
మీ ఆశ నెరవేరాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ ఒకవేళ అలా జరగకపోతే?
అలా జరగకపోతే ఈ ప్రయాణానికి ముగింపు ఉండదు. ఈ యాత్ర నాకే తెలియని గమ్యం వరకు కొనసాగుతుంది.
ఏ రాజీ, స్టేషన్ వచ్చేసిందే.
ఎవరైనా కనిపిస్తున్నారని చూడు.
రాజీ, ఎవరూ రానట్టుందే.
నోర్మి, ఎవరు రాకుండా ఎలా ఉంటారు? సరిగ్గా చూడవే.
స్టేషన్లో ఒక్క పురుగు కూడా లేదేంటి?
అదేమిటి పాపం, అయితే లక్ష్మి గారు రాలేదనమాట.
పాప రాముగారు నమ్ముకున్న ఉద్యమం ఇప్పుడు ఆగిపోయి ఉండాలి.
చీ పాడూరు, లక్ష్మీ గారిని కూడా అన్యాయం చేస్తుంటారా దుర్మార్గులు.
అయ్యో, ఇప్పుడు ఆయన ఏం చేస్తాడో ఏమైపోతాడని.
అది తలుచుకుంటేనే నాకు బాధతో ఏడుపు వస్తుంది.
లక్ష్మి గారు వచ్చేసారు.
లక్ష్మి గారు, మిమ్మల్ని ఎలా అభినందించాలో అర్థం కావటం లేదు. మీ గురించి రాముగారు అంతా చెప్పారు. మేమెన్నో ప్రేమ కథలు చదివాం, ఎన్నో సినిమాల్లో చూసాం. కానీ మీలాంటి పవిత్రమైన ప్రేమ కథను కన్నీ విని ఎరగం.
లక్ష్మి గారు, ప్రేమంటే మనుషులు కలవడం, మనసులు కలవడం కాకుండా గొప్ప ఆదర్శాలు, గొప్ప ఆశయాలు కలవడం అని మీరు నిరూపించారండి. Really really you both are very great.
Lakshmi, ఇంతవరకు నువ్వు కొనసాగిస్తూ వచ్చిన ఉద్యమం ఏనాటికి ఆగిపోకూడదు. ఎప్పటికీ కొనసాగేలా మనం చేద్దాం, సరేనా?
తప్పకుండా. మొదటి పరిచయంలోనే నీ ఆశయాలతో నేను చేతులు కలిపాను. ఓ గొప్ప ఆదర్శం కోసం కలిసిన ఈ చేతుల్ని ఏ శక్తి విడదీయలేదు. మన లక్ష్యం కోసం కృషి చేస్తూ జీవితాంతం మనిద్దరం కలిసి ఇలా ముందుకు సాగిపోదాం.
రాముగారు, మేము వెళ్ళొస్తాం. సీ లక్ష్మి గారు, వెళ్ళొస్తాం. All the best, bye.